హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees and vlogs. నేను కట్టుకున్న శారీ వచ్చేసి చాలా చాలా బాగుందండి. ఇలా కట్ వర్క్ వస్తుంది, మన క్రంచి కస్ క్లాత్ అనమాట. చాలా చాలా బాగుంది. నచ్చిందే వెంటనే స్క్రీన్ షాట్ తీసి whatsapp పెట్టేసేయండి. Only thousand fifty ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులోకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. చాలా బాగుంది. ఇది ఇదే శారీని నేను లక్కీ డ్రా కూడా పెట్టేసాను. లక్కీ డ్రాలు అయితే థౌజండ్కి చేస్తాను. Each member twenty five rupees వేసేస్తే లక్కీ డ్రాలు ఈ శారీ అనేది గెలిచేసుకుంటారు. త్వరగా త్వరగా లక్కీ డ్రాకి అమౌంట్ వేసేసేయండి. చాలా బాగుందండి. ఇందులో సేమ్ కలరు సేమ్ డిజైన్ ఇంకో కలర్ కూడా ఉందండి. సేమ్ ఇది కూడా ఉంది. మనకి ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చింది, శారీ వస్తుంది, శారీ వచ్చింది, బ్లౌజ్ వస్తుంది. సూపర్గా ఉంది. Only thousand fifty ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిందే వెంటనే స్క్రీన్ షాట్ తీసి whatsapp పెట్టేసండి. సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. లుక్ అంత ఎలా ఉంది ఏంటనేది మీకు తెలుస్తుంది కదా. సో శారీ అయితే చాలా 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 బాగుందండి. నచ్చిందే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. సూపర్గా ఉంది. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఫుల్గా వస్తుందండి work. Thousand fifty ఫ్రీ షిప్పింగ్ అండి. అది లైవ్లో బుక్ చేసుకుంటే థౌజండ్ ఫ్రీ షిప్పింగ్. బాయ్.